ఇరవై నాలుగు గంటలు గడిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఏంటి? ఇది రెయిన్ అలర్ట్ కాదు, రిజల్ట్ అలర్ట్. నిజంగా ఇప్పుడు అందరూ వర్షాలు పడతాయా, ఎండలు మండిపోతున్నాయా, దీని గురించి ఎవరు పెద్దగా పట్టించుకోవట్లేదు. ఫలితాలు వచ్చిన తర్వాత ఎవరు అధికారంలోకి వస్తే రాష్ట్రం సేఫ్గా ఉంటుంది, ఎవరు అధికారం రాకుండా ప్రతిపక్షంలో ఉంటే రాష్ట్రంలో అల్లకల్లోల పరిస్థితులు, విధ్వంసాలు, దాడులు ఇవన్నీ చూడాల్సి వస్తుంది. ఈ టెన్షన్ అయితే కనిపిస్తోంది చాలా స్పష్టంగా. అధికారులు ఆ దిశగా ఏర్పాట్లు చేసిన, భద్రతాపరమైన నిర్ణయాలు తీసుకున్న, చర్యలు తీసుకుంటున్నా అవి తప్పవు అనే సంకేతాలు అయితే గత కొద్ది రోజులుగా పోలింగ్ జరిగిన మరుసటి రోజు నుంచే పల్నాడు కానీ రాయలసీమ ప్రాంతాల్లో కానీ మొదలైపోయినాయి. అది నిజంగా ఇప్పుడు పెరుగుతాయా, కంటిన్యూ అవుతాయా, లేదంటే వాటిని అరికట్టే దిశగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే, ఇప్పుడు ఈసీ అధీనంలో ఉంది కాబట్టి నిర్ణయాలు తీసుకుంటే కంట్రోల్ అవుతాయా, కామన్గా వాటిని చూడాల్సిన పరిస్థితి ఉంటుందా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఈ అలర్ట్ అయితే కనిపిస్తోంది, ఈ భయం కూడా కనిపిస్తోంది. గత ఎన్నికలకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఇదే ఒక అతిపెద్ద మేజర్ డిఫరెంట్గా అయితే కనిపిస్తుంది. ఎందుకు నిజంగా ఆ పరిస్థితి ఉంటుందా, ఉండొచ్చా?
నాయకుల రెచ్చగొట్టుడు చర్యల వల్లనే జరిగింది. ఇప్పుడు రెడ్ డైరీలు, అంతు చూస్తాం అంతు చూస్తామనేటటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయటాలు, ఇవి ఇప్పుడు ప్రధానమైనటువంటి కారణం. ధైర్యం వచ్చేసింది. మీరు ఎన్ని కేసులు పెట్టించుకుంటే అంతగా మీకు వాల్యూ ఉంటుంది, మీకు పోస్టులు వస్తాయి అన్నప్పుడు ఇప్పుడు ఎవడు కాడు, మనం నాలుగు కేసులు ఎక్కువ పెట్టించుకుందాం అనుకుంటున్నాడు, కేసులు వదిలించుకుందాం అనుకోవట్లే. లేకపోతే ఎప్పుడు రెండు వేల ఆరు తర్వాతన మళ్ళీ రాల గొడవలు. నేను అబ్జర్వ్ చేసింది రెండు వేల ఆరు,
అదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగిన గొడవలు
రెండు వేల నాలుగు చూశాను నేను, రెండు వేల ఆరు చూశాను. రెండు వేల నాలుగులో కూడా ఇంత ఘర్షణ జరగల, రెండు వేల ఆరులో మాత్రమే జరిగినాయి.
అదే అవును.
ఏది ఇవి మనం స్థానిక ఎన్నికలు, ఎంపీటీ జెడ్పీటీసీ ఎన్నికలు. అప్పుడే ఓ రకంగా టర్నింగ్ చే పాలిటిక్స్ అంటే పదేళ్ళు తెలుగుదేశం అధికారంలో ఉండి పదేళ్ల తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన సందర్భం కాబట్టి గ్రౌండ్ లెవెల్లో మాకు స్వేచ్ఛనివ్వండి అని చెప్పేసి రాజశేఖర రెడ్డి మీద ఒత్తిడి తెచ్చి సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఆ తర్వాతన రెండు వేల ఆరు తర్వాతన మళ్ళీ పెద్దగా హడావిడి జరగల. రెండు వేల పద్నాలుగులో కూడా కోడెల శివప్రసాద్ మీద దాడి, చిన్న సంఘటన, పెద్ద ఇష్యూస్ ఏం కాదు.
అవును అవును పల్నాడులో జరిగింది. పెద్దవి కాదు, చిన్న చిన్న జరిగినాయి.
బాంబులు ఇసురుకోవడాలు లాంటి రెండు వేల ఆరుతో లాస్ట్, రెండు వేల తొమ్మిదిలో లేదు, రెండు వేల పద్నాలుగులో లేదు, పంతొమ్మిదిలో లేదు.
ఓకే. మొన్న కూడా బాంబులు ఇసిరినట్టున్నారు కదా అప్పుడు, కోడెల శివప్రసాద్ ఆయన వచ్చినప్పుడు తరివి తరివి కొట్టడం ఇవన్నీ బాంబులు కాదు, అదే దాడి చేసి ట్రాక్టర్లతో జనాలు వచ్చి.
బాంబులు కాదు ఆ రోజున కొట్టారు. ఆయన ఒక పోలింగ్ బూత్లోకి వెళ్ళిపోయి బయటికి రాకుండా కూర్చుని పోయాడు, తలుపేసేసి.
అవును.
తలుపేసేసి కూర్చునేటప్పటికి వాళ్ళందరూ ఏం జరుగుతోందంటే సమాధానం చెప్పలే. అప్పుడు తలుపులు పగలగొట్టి ఆయన కొట్టారనమాట. జరిగింది అది అప్పుడు.
మొన్న మాత్రం మామూలు వేసారు.
మొన్నటి మొన్నటిసారి అదే అంటున్నా, రెండు వేల ఆరు తర్వాత మళ్ళీ మొన్ననే నేను బాంబులు చూశాను.
మొన్నే బాంబులు వేయడం ఇవన్నీ. హ్మ్.
దాడులు. రెండు వేల ఆరులో బాంబులు వేసినప్పుడు చూశాను నేను.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ప్రతి ఎలక్షన్లో గొడవలు జరిగాయి.
హ్మ్.
మా బెజవాడలోనే కొట్టుకు చచ్చేవాళ్ళు, చూశాను నేను.
అదే. హ్మ్.
తొంభై నాలుగు చూశాను, తొంభై ఆరు తొంభై ఆరులో మళ్ళీ ఎంపీ ఎలక్షన్ జరిగినాయి కదా, అప్పుడు చూశాను.
హ్మ్. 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 హ్మ్.
తొంభై ఎనిమిది చూసా, తొంభై తొమ్మిది చూసా.
హ్మ్.
అయితే భారీ ఘర్షణలు మాత్రం రెండు వేల ఆరు అప్పుడు చూసా, బాంబు దాడులు ఇట్లాంటివన్నీ కూడా.
హ్మ్.
ఎందుకంటే ప్రత్యక్షంగా ఫీల్డ్లోకి వెళ్ళి అటు చూడటం అంటే నాకు అప్పట్లో నా ఊరు వరకు చూసుకునేవాడిని.
అదే. హ్మ్.
తర్వాత నా టీవీ నైన్ ఇటట్లప్పుడు ఇతర ప్రాంతాలు కూడా, అంటే నేను తేజాలో ఉన్నప్పుడు కూడా బాంబులు జరిగినాయి.
హ్మ్.
కుంకలగుంట, పల్నాడు ఏరియాలో నేను బాంబులు వేసిన చోటుకి వెళ్ళి వచ్చినాయి ఉన్నాయి తేజాలో ఉన్నప్పుడు కూడా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కూడా బాంబులు చూసాం.
హ్మ్.
హయ్యెస్ట్ బాంబు అటాక్స్ రెండు వేల ఆరులో చూశాను నేను.
హ్మ్.
అంతకుముందు బాంబులు కాంగ్రెస్ తెలుగుదేశం మధ్యన ఉన్న తెలుగుదేశం పవర్లో ఉండేది. కాంగ్రెస్ వాళ్ళు ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయిన వాళ్ళు దాడులకు పాల్పడ్డటువంటి సంఘటనలు ఉన్నాయి.
హ్మ్.
రెండు వేల ఆరు తర్వాత మాత్రం కాంగ్రెస్ వాళ్ళు రెచ్చిపోయి దాడులు చేశారు.
హ్మ్.
ఈ దఫా తెలుగుదేశం వాళ్ళు రెచ్చిపోయి దాడులు చేయడానికి సిద్ధపడుతున్నారు.
హ్మ్.
అది పల్నాడులో చాలా స్ట్రాంగ్గా కనబడుతుంది.
రాయలసీమలో అంటే ఆహ్, ఫ్యాక్షన్ ప్రాంతం, గొడవలు, దాడులు ఉంటాయని అనుకుంటారు. పల్నాడులో ఈ మధ్యన ఎక్కువ దాడులు జరగడం, ఇప్పుడు కూడా పల్నాడుకే ఎక్కువ థ్రెట్ పల్నాడు ప్రజలకి. Because of Amaravati ముడి పడి ఉందనా? అమరావతి ప్రాంతం ముడిపడి ఉందనా? లేదంటే నిజంగా పార్టీల మధ్య తగాదాలు, గత ఆహ్, వివాదాల కారణమా?
గత వివాదాలే కారణం, అమరావతికి దానికి సంబంధం ఏం లేదు. అక్కడ జరుగుతున్నది ఏంటంటే స్థానిక నాయక పోరు అన్నటువంటిది మరోసారి పెరిగింది. వాస్తవంగా ఇది ఎట్లుంటుందంటే ఒక రౌడీ నాయకుడు చెప్పిన లెక్క, తమ వెనకాల ఒక వంద వెహికల్స్ తిరుగుతుంటే తమని హీరోలాగా చూస్తారు జనం.
హ్మ్.
మామూలుగా లుంగి కట్టుకుని వెళ్ళిపోతే నాయకుడిగా అసలు ట్రీట్ చేయరు.
ఆ కాన్వాయ్ కనిపించాలి.
కాన్వాయ్ కనిపించాలా, గంభీరంగా కనిపించాలా, ఇటు మగాడరా అనిపించుకోవాలి.
హడావిడి. వెనకాల మంది మార్బలం.
ఈ రాయలసీమలో దరిద్రమైనది, పల్నాడులో దరిద్రమైనది.
అవును. అవును.
ఆ దరిద్రంలోకి వీళ్ళు వెళ్తారు.
హ్మ్.
అట్లాంటి వాటిని ప్రజలు ఒప్పుకోక మంచోళ్ళు కావాలని కోడల్ని కాసు కుటుంబాల్ని ఇద్దరిని వద్దనుకున్నారు అక్కడ ప్రజలు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అసలు నాయకుడు చేసేది ఏముండదు, ఆడి కింద ఉండేటటువంటి వాళ్ళు షాపుల దగ్గరికి వెళ్ళి మా నాయకుడు పుట్టినరోజు, మా నాయకుడు పెళ్లి రోజు, చచ్చిన రోజు ఇట్లాంటిది ఏదో ఒకటి చెప్పి డబ్బులు వసూలు చేయడాలు, మంచిగా వ్యాపారం బాగుపడుతుంటే పక్కనోడిని తీసుకెళ్ళి వాళ్ళ మీద రెచ్చగొట్టి చేయడాలు.
హ్మ్. హ్మ్.
ఇక అసలు మన మనకంటూ సెక్యూరిటీ ఏమి ఉండదు.
హ్మ్.
ఇరవై నాలుగు గంటలు థ్రెట్టే, నడుచుకోవాలి.
వాళ్ళు చెప్పినట్టు నడుచుకోవాలి. హ్మ్.
సంపాదించుకున్నావు దోచుకుంటారు వాళ్ళు, పొలాలు లాక్కుంటారు, ఆస్తులు లాక్కుంటారు, అరాచకం చేస్తుంటారు దరిద్రులు.
ఇచ్చేయాలంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దరిద్రులు ఇక్కడ సంపాదించుకున్న దాంతో అక్కడ కార్లు పెడుతుంటారు, స్వీట్లు పెడుతుంటారు, పండగలు చేస్తుంటారు.
అదే. హ్మ్.
కాబట్టి ఆ నాయకులు వీళ్ళని ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
ఈ హింస తట్టుకోలేనటువంటి వాళ్ళందరూ కూడా ఆ రౌడీ నాయకులు ఓడించారు.
హ్మ్.
కోడెల శివప్రసాద్ను ఓడించారు, కాసుని ఓడించారు.
హ్మ్.
అలాంటి గొడవల పాల్పడనటువంటి డాక్టర్ అరవింద బాబు, డాక్టర్ గోపిరెడ్డి లాంటి వాళ్ళని, చక్కటి విద్య వైద్యులు.
హ్మ్. అవును. మొన్న. హ్మ్.
ఒకప్పుడు పల్నాడు ఫ్యాక్షనిజం తట్టుకోలేక డాక్టర్ కోడెల శివప్రసాద్ని గెలిపించారు.
హ్మ్.
చివరికి ఆ డాక్టర్ కోడెల శివప్రసాద్ తర్వాత ఫ్యాక్షనిస్ట్గా మారితే, అలాంటి బాధ నుంచి వద్దని మళ్ళీ కాసు మహేష్ రెడ్డిని తీసుకొస్తే, మళ్ళీ ఇతను అదే రూటు పడితే, చివరికి డాక్టర్ గోపిరెడ్డి లాంటి వాళ్ళని, అసలు ఆ కుటుంబాలతో సంబంధం లేని డాక్టర్ని, ఇద్దరిని డాక్టర్ని ఎన్నుకున్నారు. ఇప్పుడు ఏమైంది, మళ్ళీ ఆ రౌడీలు వీళ్ళకి అవసరం అయ్యారు. అయ్యాక మళ్ళీ ఇప్పుడు వాళ్ళ వెనకాల వీళ్ళు లీగల్ సపోర్ట్ చేయాలి, ఫుడ్ సపోర్ట్ చేయాలి, డబ్బులు సపోర్ట్ చేయాలా.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేయాలంటే వీళ్ళు ఎక్కడో చోట్ల లూటీ చేయాలిగా, మళ్ళీ దోచుకు రావాలిగా, మళ్ళీ భూ కబ్జాలు చేయాలిగా, మళ్ళీ గన్లు అమ్ముకోవాలిగా, ఇసుక అమ్ముకోవాలిగా, సంపాదించుకోవాలి.
హ్మ్. అదే కదా! హ్మ్. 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 హ్మ్.
అంటే ఇక మళ్ళీ అరాచకాలు ప్రోత్సహించాల్సిందే ముఠాల్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ముఠాల వైపుకి తీసుకొచ్చారు కల్చర్.
హ్మ్.
ముఠా ఎప్పుడైతే వచ్చిందో రెండు వైపులా కత్తులు ఉంటాయి, రెండు వైపులా బాంబులు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఆ స్టేజ్ పల్నాడులో వచ్చింది.
హ్మ్. కానీ టిల్ now రేపు ఫలితాలు వచ్చిన తర్వాత ఈ పార్టీ వస్తే సేఫ్ జోను, ఈ పార్టీ వస్తేనే థ్రెట్ అని చెప్పుకోవడానికి ఏమైనా ఉందా?
నాయకులు నోళ్లు మూసుకుని తమ తమ కింద స్థాయి వాళ్ళని కంట్రోల్ చేస్తే ఉంటుందండి.
హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే గత ఏడాది నుండి రెచ్చగొట్టుడు చర్యలు జరుగుతున్నాయి.
అంటే బోతా? ఇద్దరు
బోత్ అంటే ఫస్ట్ రెచ్చగొట్టింది లోకేష్, ఎర్ర డైరీ, ఎంతమంది కేసులు ఉంటాయి అంతమందిని చూసుకుంటాను నేను.
రెడ్ డైరీ పెట్టి. అంటే ఎన్నికలకు ముందు ఆహ్, అనుకోవచ్చు. ఎన్నికలకు ముందు వాళ్ళ ఓటింగ్ కోసం వాళ్ళు భయపెట్టడం. ఫలితాలు వచ్చిన తర్వాత ప్రజలు తీర్పు ఇచ్చేసిన తర్వాత కూడా అది కంటిన్యూ అవుతదా నేననేది?
ఇప్పుడు అది గొడవలకి సృష్టించినటువంటి వాడు రేపు ఆగుతాడా? ఎందుకు ఆగుతాడు వాడు?
హ్మ్.
ఆ ధైర్యంతోనే ఇప్పుడు గొడవలకి దిగినోడు రేపు ఆగుతాడా?
హ్మ్. హ్మ్.
బేసిక్గా రెచ్చిపోడా?
అదే. అవును. హ్మ్.
ఇప్పుడు పుట్టలో పాముని కెలకూడదు, కెలికాక అది బుస పెట్టదు, కాటేస్తానికే చూసుద్ది, వెంటాడుతుంది.
హ్మ్. అవును. కాటే అంతే. హ్మ్. హ్మ్.
ఒకసారి వెంటాడాక అవతలోడు ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
పారిపోయి ఎన్ని రోజులు దాక్కుంటాడు?
హ్మ్.
చా అదేదో ఒక సామెత ఉంది కదా, గదిలో పెట్టి కొడితే పిల్లైనా పుల్లాగా ఎదురు తిరుగు.
ఫుల్ అవుతదని. హ్మ్.
అట్లాంటిది పద్దాక తనులు తింటున్నారు అనుకోండి, అప్పుడు యువతల నాయకుడు కాపాడుకోవడానికి ఊరుకుంటాడా?
హ్మ్. హ్మ్.
మళ్ళీ యువతలోడు సపోర్ట్ చేస్తాడు, అప్పుడు వీడు అవతలోడిని ఊరుకుంటాడా?
హ్మ్. హ్మ్.
హింసకి అగ్రనాయకత్వాలు నేను చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.
హ్మ్.
పంతొమ్మిది వందల తొంభై ఐదు ముందు ఫ్యాక్షనిజం రౌడీయిజాన్ని ఎన్టీ రామారావు ప్రోత్సహించారు, కాంగ్రెస్ ప్రోత్సహించింది ఏ ముఖ్యమంత్రులున్నా.
హుహు. హ్మ్. హ్మ్.
తొంభై ఐదులో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఫ్యాక్షనిజం రౌడీయిజాన్ని అణచి పడేశారు, మంచి మంచి పోలీసు అధికారులు పెట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని రాజశేఖర రెడ్డి కొనసాగిస్తూ శాశ్వత ముగింపుగా ఇద్దరి మధ్యన సామరస్యపూర్వక సంబంధాలు నెరిపి సెటిల్మెంట్ చేసేశాడు, శాంతి ఒప్పందాలు చేసేశాడు ఫ్యాక్షనిస్టులకి, ఇరుపక్షాలకి కూడా.
హ్మ్. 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 హ్మ్.
అయిపోయింది అనుకున్న రావణ కాష్టాన్ని మళ్ళీ ఇప్పుడు రగిలించారు.
హ్మ్.
ఈ రగిలించిందే చాలా ప్రమాదకరమైనటువంటి రగిలింపు ఇది.
హ్మ్.
ఇది ఎప్పుడు ఆడుతుందో తెలియదు.
ఎన్నికలకు ముందు ఫలితాల సమయంలో పోలింగ్ టైంలో ఏదో ఈవీఎం ధ్వంసం చేశారనో దాడులు చేశారంటే ఓకే, దానికి ఏదో రీజన్ ఉంది, రకరకాల కారణాలు చెప్పారు. రేపు పొద్దున్న ఫలితాల తర్వాత కూడా ఇవి రిపీట్ అయితే ఏదో ఒక సున్నితమైన అంశం అయితే ఒక లైన్ అయితే ఉంటుంది అనేది ఏంటది, ఎలా చూడాలి? నిజంగా వైసీపీ ఓడిపోయినా ఈ థ్రెట్ ఉంటుంది అంటున్నారు, ఒకవేళ టీడీపీ ఓడిపోయినా ఈ థ్రెట్ ఉంటుంది అంటున్నారు, ఎందుకు ఉంటుంది?
అదే నాయకులు ప్రోత్సహించడం వల్ల. నాయకులు ఆపాలి.
అంటే ఓడిపోయామని
అయితే చంద్రబాబు అయినా జగన్మోహన్ రెడ్డి అయినా, ఇప్పుడు jagan క్రిందటిసారి ఎన్నికయ్యాక ఎవరిని ఫ్యాక్షనిజం చేయనీలా, వీళ్ళు చెప్తారు చేయించాడు. అక్కడక్కడ సంఘటనలు కుటుంబాల మధ్యన ఘర్షణని ఫ్యాక్షన్ ఘర్షణల కిందకు చూపించే ప్రయత్నం చేశారు అరాచకమని. పార్టీ పరమైన ప్రోత్సాహం లే, పార్టీ పరమైన ప్రోత్సాహం ఉంటే జేసీ ప్రభాకర్ రెడ్లు Jagan ఫ్యాక్షనిస్టుల ఆర్థిక మూలాలు దెబ్బ కొట్టాడు కానీ వ్యక్తిగత దాడులకు ప్రోత్సహించలే. లేకపోతే కేతిరెడ్డులు ఇవన్నీ మామూలుగా ఊరుకునే బ్యాచీలా, పెద్దిరెడ్లు వీళ్ళందరూ ఆర్థిక మూలాలు, శత్రువు ఆర్థిక మూలాలు దెబ్బతీశాడు jagan, అది ఒప్పుకుంటా నేను. ఇప్పుడు for example J C Prabhakar Reddy వాళ్ళు, జేసీ దివాకర్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళ బిజినెస్ ఏంటి? ఆ ఏరియాలో గనుల్లో వాటా కావాలి, ఆ గనులలో లారీల లోడింగ్ సప్లై అవుతుంది కదా, ఆ లారీలన్నీ వాళ్ళయ్యి అయి ఉండాలి, వాళ్ళ లారీలే పెట్టుకోవాలి. అంటే లారీ కిరాయి కూడా వాళ్ళకే రావాలి. రోజుకి పది టిప్పులు వేస్తే పదివేల రూపాయలు వస్తున్నదిలా, ఖర్చు అయ్యేది మూడు వేలు ఏడు వేలు మిగలట్లా. ఈ స్థాయిలో సంపాదన ఉండేది. ఈయన వచ్చాక ఏం చేశాడు? అది jagan వచ్చాక అక్కడే ఉన్న కేతిరెడ్డి ఏం చేశాడు? ఇది పెద్దారెడ్డి ఏదో ఉన్నది కదా ఆయన, ఏం చేశాడు ఆయన? అది బయట వాళ్ళు అందరికి ఇచ్చాడు. అందులో వైసీపీ వాళ్ళు ఎక్కువ ఉండొచ్చు, దాని మూలంగా ఆర్థిక మూలం దెబ్బతింది. అట్లాంటి ఆర్థిక మూలాలు దెబ్బతీయడం jagan చేశాడు. ఇప్పుడు అట్లా కావట్లా, ఫిజికల్ అటాకింగ్ వైపుకి తీసుకెళ్లారు. ఇప్పుడు పల్నాడులో బిగినైంది, తాడిపత్రిలో బిగినైంది ఫిజికల్ అటాక్.
అవును,
ఫిజికల్ అటాక్ అనేది ఎప్పుడూ ప్రమాదకరమే. ఒక్కసారి అది బిగిన్ అయ్యాక ముందు ఇక్కడ ఆడాళ్లతో తలనొప్పి ఎక్కువ. అవతలోడు దాడి చేసిన తర్వాత ఇప్పుడు దెబ్బతిన్నోడిని ఆడాళ్ళు రెచ్చగొడతారు అక్కడ, నువ్వు మగాడివి కాదా, అడొచ్చి కొడితే ఏం బీకేవంట అని. వీళ్ళతోనే కాపురం రోజు ఇంట్లో కూర్చుని, పక్కనింటి ఆడవాళ్ళు కూడా ఎక్కిరిస్తారు.
అదే అవును, ఎవరు అధికారంలోకి వచ్చినా ప్రతీకార దాడులు, కక్షపూరిత కుట్రలు రెండు పార్టీల్లో చూసే అవకాశం ఉందా?
తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబు గనక మళ్ళీ పాత చంద్రబాబులా కంట్రోల్ చేస్తే వెంటనే అవుతుంది. లేదు లోకేష్ ఆలోచన మొన్న చెప్పినట్టుగా గనక ఇక లేదా ప్రత్యర్థి పార్టీ వాళ్ళందరినీ లేపేయాలా, ప్రత్యర్థి పార్టీ నిర్వీర్యం చేయాలనే రూట్లో కనుక మేము వెళ్తాం, మీరు వదిలేయండి మమ్మల్ని
అంటే వాళ్ళ అధికారంలోకి వస్తే
అని గనక వీళ్ళన్నీ వీళ్ళు గనక అనధికారికంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనుకోండి, అరాచకం జరుగుతుంది.
అంటే ఆ టైప్ ఆఫ్ వేధింపులు డిఫరెంట్గా ఉంటాయా? అంటే అధికారంలోకి వస్తే కేసులు పెట్టడం, వాళ్ళని అరెస్ట్ చేయించడం ఇలాగా, లేదంటే ఇప్పుడు జరుగుతున్న ఈ తరహా దాడులు ఉంటాయని అడిగేది.
దాడులు ఉంటాయి, దాడుల తర్వాత కేసులు కూడా దాడులు చేయించుకున్న వాళ్ళ మీదనే ఉంటాయి. ఇప్పుడు మనం జరగలే, తన్నులు తిన్న వాళ్ళ మీదనే కేసులు పెట్టారు. ఏడో బెంగళూరులో ఉన్నటువంటి వాడి మీద కూడా కేసు పెడతారు ఇక్కడ. మీకు పల్నాడు రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు, నేను మొట్టమొదటి నుండి చెప్తున్నా, ఈ రాజకీయ ట్రాప్లో పడి నాశనం అవుతున్నారన్నది నేను రెండేళ్ల నుంచి చెప్తున్నా, నాశనం అవ్వబాకండి మళ్ళీ అని. ఎందుకు అంటే నేను అక్కడ చూసా, ఆ కుర్రోళ్ళని చూసా. అక్కడ చివరికి వీళ్ళు చేసుకునే పని ఏంటయ్యా అంటే కార్లు అద్దెలకి ఇచ్చుకోవడం, కారు డ్రైవింగ్లు చేయడాలు, ఏదో ఒక ఆఫీసులో పని చేసుకోవడాలు, తల వంచుకు బ్రతకాల్సి వస్తుంది అక్కడ. సొంత ఊళ్ళో పది ఎకరాలు పాతిక ఎకరాలు ఉన్నోడు కూడా అక్కడికి వెళ్ళి బతుకుతాడు గతి లేక. ఇక్కడ ఉంటే ఏదో ఒక కేసులో పెడతారు, మళ్ళీ ఊళ్ళు ఖాళీ అవుతాయి. నేను ఇంతకుముందు కూడా చెప్పా, గతంలో పరిస్థితి నేను నేనే స్టోరీలు చేశా. తేజ తేజ టీవీలో ఉన్నప్పుడు ఇదండి సంగతికి స్టోరీలు చేశా. తర్వాత నా టీవీ నైన్కి థర్టీ మినిట్స్కి స్టోరీలు చేశా. వాటిట్లో ప్రధానమైన అంశం ఏంటంటే, ఒక ఊర్లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చిందంటే కాంగ్రెస్ వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోవడం, వాళ్ళ పొలాలన్నీ నిండిపోతే వాళ్ళ ఇళ్ళన్నీ పాడుపడ్డట్టు ఉంటాయి. మళ్ళీ గవర్నమెంట్ ఎలా అధికారంలోకి రాగానే వాళ్ళు వస్తారు, వీళ్ళు వెళ్ళిపోతారు. ఇలాంటి దరిద్రం దాదాపుగా రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది దాకా సాగింది, రెండు వేల నాలుగు రెండు వేల ఆరు దాకా. ఆ తర్వాత నుంచి ఎవడు పని ఆడు అన్నట్టుగా వదిలేశారు, కంట్రోల్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు నిన్న చూసా నేను ఊళ్ళు వదిలిపోవడం అన్నటువంటి ఈ పరిస్థితి చాలా ప్రమాదకరం.
అదే మేజర్ పాయింట్ ఇక్కడ, ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే బాబు గారు మళ్ళీ సీఎం అయితే మేజర్ పాయింట్ టార్గెట్ jagan. ఎందుకంటే చివరి నిమిషంలో, ఇంకా చివరి నిమిషం ఏంటి, లాస్ట్లో లాస్ట్ ఇయర్లో బాబు గారిని అరెస్ట్ చేయించారు, లోపల పెట్టారు. అది ఎవరు ఏదనుకున్నా స్కిల్ డెవలప్మెంట్ ఇంకోటి ఇంకోటి జగనే చేయించాడు, ఆయన ప్రతీకార కక్ష తీర్చుకున్నాడు అనేది. ఇప్పుడు అటువంటిదాన్ని రిపీట్ అవుతుందా? jagan కి ఎంతవరకు థ్రెట్, ఎంతవరకు టార్గెట్ అధికారికంగా కానీ, లేదంటే ఆయన మళ్ళీ బెయిల్ రద్దు చేస్తారు, జైలు పంపుతారు, రకరకాలు ఉన్నాయి. ఆ సీన్ అన్న మనం చూడబోతాం.
పాత కేసుల్లో బెయిల్ రద్దు చేసి jagan జైలుకి పంపించడం వీళ్ళ వల్ల కాదు. అయితే గీతే ఏదున్నా సరే దాంట్లో కేంద్రం అట్లా సపోర్ట్ చేస్తే కేజ్రీవాల్కి సంబంధించి బెయిల్ ఎట్ట వస్తుంది మొన్న ప్రాక్టికల్గా కోర్టులు వీళ్ళ చేతుల్లో ఉన్నాయి.
అంటే ఇక్కడ కేంద్రం సపోర్ట్ కూడా చూడాలి. అంటే లేటుగా వచ్చినా బెయిల్ వచ్చినా కొన్ని రోజులు అయితే ఆయన జైల్లో పెట్టారు, ఇక్కడ కవితను పెట్టినా ఆయన పెట్టినా
మళ్ళీ వచ్చేసాడుగా, మళ్ళీ వచ్చేస్తాడు. ఇప్పుడు చంద్రబాబు బయటకు వస్తే ఏం ఆపగలిగారంట?
అదే అంటున్నాను. అంటే ఇన్ని రోజులు ఒక యాభై రెండు రోజులు అయితే ఈయన పెట్టగలిగాడు, అలాగే ఆయన కొన్ని రోజులు పెట్టగలిగారు, కవిత ఇంకా జైల్లోనే ఉంది.
అంతే. ఇక్కడ పాత కేసు రాదు అంటున్నా నేను, పాత కేసు ద్వారా ఉండదు.
ఆహా, ఓకే.
అయితే గీతే పాత కేసు వేగంగా దర్యాప్తు పూర్తి చేయించి శిక్ష పడేలా చేయొచ్చు, వేగంగా దర్యాప్తు పూర్తి చేయించి కోర్టులో, అది ఒకటి ఉండొచ్చు.
అదే అదే అదే
అప్పుడు శాశ్వతంగా పార్టీని దెబ్బతీసేయడం అనేటటువంటి కాన్సెప్ట్ ఉంటుంది.
అవును.
లేదు కొత్త కేసులు పెడతారు నాకు తెలిసి.
Jagan మీదనే ఇప్పుడు jagan చేసిన పథకాల మీద ఏదో ఒక వంక పెట్టి కేసులు పెడతారు, జైల్లో పెట్టచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఎక్కువ కాలం ఉండవు, ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు కేసు సాక్ష్యం అన్నిట్లో తొందరగా బెయిల్ వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
దీన్ని అడ్డు పెట్టుకుంటేనే అదే పెట్టుకుని వస్తారు రేపు పొద్దున.
హ్మ్. అవును. హ్మ్. రైట్, చూద్దాం. ఫలితాలతో పాటు తర్వాత వచ్చే ఒక అలర్ట్, రిజల్ట్ అలర్ట్ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మరి అది ఏం జరుగుతుంది, నిజంగా ఎటువంటి విధ్వంసాలు చూస్తాం, ఎటువంటి దాడులు చూస్తాం, లేదు ప్రీ ప్లాన్డ్గా ఉందా, అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారా వాటిని అన్నింటినీ కంట్రోల్ చేయడానికి? చూద్దాం. రేపు నాలుగో తేదీ తర్వాత నుంచి ఐదో తేదీ నుంచి ఏం జరుగుద్ది అనేది వేచి చూడాలి.